నంద్యాల జిల్లా గౌస్పాడు మండలం సాంబవరం గ్రామంలో ఫ్రెండ్స్ ఈరోజు ఆరుపల్ల విభాగంలో పోటీలు జరుగుతున్నాయి. చూడండి.
హలో హలో నాలుగవ నెంబర్ శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత. ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండు వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగానికి సమయం పదహైదు నిమిషాలు. టీం ఆరు మంది, చర్నాకోలలు మూడు. దయచేసి చర్నాకోలం రెండు చేతులతో వాడరాదు. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాడి తీసి రాడి వేయాలి. కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఈ జతతో విరామం ఉంటుందండి. అలాగే విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా మరొకసారి సాంబవరం గ్రామ ప్రజల తరపున, వాల్మీకి సంఘం వారి తరపున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రేపు నిర్వహించే పోటీ కూడా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి యొక్క కార్యక్రమాన్ని మంచిగా జయప్రదం చేయాలని ఆహ్వానిస్తున్నారండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దాన్ని నిమిషం పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఈ జత భోజన విరామానికి చివరి జత. ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులు, ఎడ్ల జత యజమానులు, గ్రామ ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేయాలని ఆ యొక్క గ్రామ ప్రజల తరపున, వాల్మీకి సంఘం యూత్ తరపున ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తారు. మీ జత ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ నాలుగు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెళ్లే రౌండ్ ఐదు. ఆహాహా. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భోజన విరామం తర్వాత నాలుగు గంటల కల్లా కమిటీ వారు వచ్చిన వెంటనే మేము అనౌన్స్ చేస్తాం. డ్రాలో ఐదవ నెంబర్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి జత సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. భోజన విరామానికి జత చివరి జత అండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ ఏడు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహాహాహా. వెళ్ళే రౌండ్ ఏడు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి పంతొమ్మిదవ రౌండ్లో తొంభై రెండు వేయాల.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత నిమిషం నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ ఎనిమిది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నలభై ఏడు వేయాలా రెండవ స్థానంలో కొనసాగాలంటే. వచ్చే రౌండ్ ఎనిమిది. భోజన విరామం తర్వాత నాలుగు గంటల కల్లా ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారు సిద్ధంగా ఉండాలి. ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాపూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా ఆహా. ప్రతి ఒక్కరు కూడా భోజనం ఏర్పాటు చేశారండి, భోజనం చేయాలి. అలాగే ఇవాళ నిర్వహించినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ పది. పన్నెండు రౌండ్లు పూర్తి చేసి తిరిగి నలభై ఏడు అడుగులు వేస్తే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అలాగే ఇవాళ నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ గౌరవనీయులు నంద్యాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ సభ్యులు శ్రీ బ్రహ్మ బ్రహ్మానందరెడ్డి గారు, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు జింకల కొండన్న గారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి. వచ్చి తిరిగి నలభై ఏడు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి తొంభై రెండు వేయాలా. అలాగే మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు శ్రీరన్న గారి బాల నాగమ్మ గారి మనవడు రమేష్ నాయుడు గారు. నాలుగవ బహుమతి పదివేలు కీర్తి శేషులు శ్రీరన్న గారి పెద్ద బాలన్న గారి కుమారుడు ఆది నారాయణ గారు. అలాగే ఐదవ బహుమతి ఐదు వేలు కీర్తి శేషులు మల్లా చిన్న పిచ్చన గారి కుమారుడు మల్లా వెంకటేశ్వర గారు. అలాగే ఇవాళ నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతల ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజన కార్యక్రమానికి సహకరించినటువంటి కీర్తి శేషులు శ్రీరన్న గారి పెద్ద బాలన్న గారి కుమారుడు శ్రీరన్న గారి శ్రీరన్న గారు వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు బిల్లలాపురం సారీ చాబోలు గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. విచ్చేసినటువంటి రైతు సోదరులకు అలాగే ఎడ్ల జత యజమానులకి గ్రామ ప్రజలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారండి. వాల్మీకి సంఘం వారి తరపున గ్రామ ప్రజల తరపున ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాల్సింది ఆహ్వానిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఈ రౌండ్ లో నలభై ఏడు అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదమూడు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి తొంభై రెండు వేయాలా. ఆహాహాహాహా. వచ్చేటప్పుడు ఉంది.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తాయి. మీ జత నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మూడు నిమిషములు ఉన్నది. రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన విజిల్స్ కొడితే అవలీలగా చేరుకెళ్తాయి మరి. ఆహా ఆహా సంతకాడికి దొరికినాళ్ళ. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేస్తారు. నిమిషం నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, షాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తున్నటువంటి జత మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. రెండు గిత్తలు కూడా చూద్దాం. రావాలి ఒకసారి జనాల్లో అలా జరగండి అన్నా, వాళ్ళు చూసుకోవడానికి వచ్చారు, మనం చూసి కూర్చున్న వాళ్ళమైతే వెనక్కి జరగాలి. ఆహా బార్డర్ లైన్. ఆహా వెళ్ళే రౌండ్ పదహైదు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ పదహారు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్రా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం లేదు మిత్రమా. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, అవలీలగా చివరికి వెళ్తాయి మరి. సమయం మీకు పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు. సమయం డ్రాలు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎల్లా లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు పట్టెలు పూర్తి చేశారండి. అనగా మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. భోజన విరామం తర్వాత కమిటీ.